హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి మరో భారీ హెచ్చరిక 24 గంటల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్కు హెవీ రెయిన్ అలర్ట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏపీలోని మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అయితే వాయువ్య బంగాళాఖాతంలో వచ్చే 24 గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దీంతో ఏపీలోని పలు జిల్లాల్లో ఈరోజు రేపు కూడా భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది. ఈ క్రమంలో తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చూస్తే విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, ఇక్కడ వాతావరణ శాఖ అధికారులు ఎందుకు హెచ్చరిస్తున్నారంటే ఆ జిల్లాల్లో పిడుగులు పడే ఛాన్స్ కూడా ఉందంటున్నారు. కేవలం అతి భారీ వర్షాలే కాకుండా పిడుగులు పడే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటుగా వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ముఖ్యంగా పిడుగులు కూడా పడే అవకాశం ఉందని ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. రాష్ట్రానికి భారీ వర్ష సూచన, ఈదురుగాలుల నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ముఖ్యంగా భారీ హోర్డింగుల వద్ద కానీ, చెట్ల కింద కానీ, శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాల వద్ద నిలబడకూడదని అయితే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఆరు బయట వర్క్ పనిచేసే వ్యవసాయ శ్రామికులు కానీ మిగిలిన వారు ఎవరైనా కూడా వర్షాలు, ఉరుములు, మెరుపులు పడే సమయంలో ఆరు బయట అయితే ఉండకండి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.